బాబుగా సినిమాలో అదిరిపోయి ఒక ఐటమ్ సాంగ్ చేశాడంటమ్మా వాటి దగ్గరున్న నా వర్గం నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందమ్మా ఆడి సినిమాకి మన సినిమా కాంపిటీషన్ అవ్వాలంటే మనం కూడా మన సినిమాలో దద్దరిల్లిపోయే ఒక ఐటమ్ సాంగ్ చేయాలమ్మా అలా సాంగ్ లో అమెరికన్ మోడల్స్ వాడారంట మనం రష్యన్స్ వాడతాం మన సినిమాలో అసలు ఐటమ్ సాంగ్ పెట్టే సిచ్యువేషన్ లేదు సార్ సిచ్యువేషన్ ఉంటే అది ఐటెం సాంగ్ ఎందుకు అవుతుంది అప్పటి రోజు ఉండదు కాబట్టి దాన్ని ఐటెం సాంగ్ ఉంటారు ఒక్కసారి ఐటెం సాంగ్ చేసి పెట్టుకుంటే దాని సినిమాలు ఎక్కడైనా పెట్టుకోవచ్చు ఇలా అద్దం పద్దాలని పాటలు అని ఎక్కడ పడితే అక్కడ పెడతారు కాబట్టి సిచ్యువేషన్ సంబంధం లేకుండా జనాలు సినిమాలో పాటలు చూడలేదు బయటకు వెళ్ళిపోతున్నారు అది మా అమలాపురం రంబా థియేటర్లో ఎన్నో సార్లు చూశాను సారీ సార్ తెలిసి తెలిసి నేను తప్పు చేయలేనండి నేను చెప్తే చేయనంటానికి ఎవరు ఆ నీ ఎక్స్పీరియన్స్ ఏంటి నా ఎక్స్పీరియన్స్ ఏంటి వరుసగా రెండు హిట్లు ఇచ్చాను నువ్వు నీ మొదటి సినిమా కూడా ఇంకా రిలీజ్ కాలేదు కేటీ సినిమాలో ఐటమ్ సాంగ్ తో పాటు అన్ని మసాలాలు ఉండి తీరాలి లేకపోతే నా ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతారమ్మా సార్ ఈ మధ్య నీ మసాలాలు ఎక్కువైపోయి థియేటర్ లో జనం మారిపోతున్నారు సార్ అది మా అమలాపురం రంబియేటర్ లో నేను సినిమా చూస్తున్నప్పుడు ఎన్నో సార్లు కల్లారా చూశాను ఏపీలో అమలాపురం థియేటర్ ఒకటే ఉందా కరెక్ట్ వందల ఊర్లు ఉన్నాయి వేల థియేటర్లు ఉన్నాయి నువ్వు ఒక్కడే నీ అమలాపురం రంబథియర్ లో కూర్చొని నాలుగు సినిమాలు చూసేసి ఏపీ ఆడియన్స్ ఒపీనియన్ మొత్తం నీకు తెలుసు అనుకుంటే నీకంటే అప్పలరాజు ఎప్పుడు ఉండడు ఏ సినిమా తీయడం కాదు ముందు హీరోతో ఎలా మాట్లాడాలో నేర్చుకో చెప్పండి రాఘీ గారు లేకపోతే నేను సినిమాను వాకౌట్ అవుతాను మా హీరోలతో అలా మాట్లాడకూడదయ్యా సార్ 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 అప్పల్ రాజు నువ్వు ఏమనుకోనంటే తను చెప్పిన దాంట్లో కూడా నిజం లేకపోలేదు ఫస్ట్ సినిమా డైరెక్ట్ చేసిన నీకేంత ఉన్నప్పుడు ఆయన స్టార్ కదా ఆయనకి ఇంకెంత ఉంటుంది చెప్పు కృష్ణ టూరింగ్ టాకీస్ లో టికెట్ కొనుక్కున్న సినిమా చూసేవాడు కొన్ని కామన్ సెన్స్ కూడా లేదు అడికి ఆడో టాప్ స్టార్ ఆడికో టాప్ అంత సెన్స్ లేని వాడు అంత ఎత్తికి ఎదగలేడు అప్పుడు రాజు నువ్వు అంత గట్టిగా మాట్లాడేసరికి అతని హర్ట్ అయి ఉంటుంది ఇట్ హ్యాపన్స్ ట్రై కన్విన్సింగ్ హిమ్ సాఫ్ట్లీ ఐటమ్ సాంగ్ అనేది మన సినిమాలో ఉంటే కథాపరంగా ఎంత ప్రాబ్లమ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పు కూల్గా గా కన్విన్స్ చేస్తే డెఫినెట్ గా నా ఫీలింగ్ అంతేనంటావా సార్ నేను చెప్పేది ఒకసారి కామ్గా ఏంటండి సార్ యాక్చువల్గా మన సినిమాలో మీ క్యారెక్టర్ హీరోయిన్ పడుతున్న కష్టాల నుంచి ఆమెను రక్షిస్తూ ఆఖరికి ఆమె కోసం మిమ్మల్ని మీరే అర్పించుకునే అంటే సూసైడ్ చేసుకునే గొప్ప క్యారెక్టరేషన్ సార్ మీది అలాంటిది ప్రీ క్లైమాక్స్లో మీరు సూసైడ్ చేసుకునే ముందు రష్యన్ మోడల్స్తో ఐటమ్ సాంగ్ అంటే మీ క్యారెక్టర్ మిడిల్ అయిపోయినట్టే సార్ సార్ క్లైమాక్స్ లీడ్ చేసే ఎమోషన్ మిస్ అయిపోతాం సార్ సాంగ్ కోసం మీ క్యారెక్టర్ చంపేయడం కరెక్ట్ ఏనా సార్ చెప్పండి నువ్వు చెప్పేది కరెక్ట్ అప్పలే రాజు థ్యాంక్ యూ సార్ ఓపెన్ చేద్దాం ఏంటి సార్ క్యారెక్టర్ని మార్చేద్దాం నాకు ఈ హీరో వద్దు ఈ సినిమా వద్దు ఈ డైరెక్షన్ ఛాన్స్ వద్దు

నువ్వు ఆనా మనం బాగా హైదరాబాద్ నుంచి అమలపురం అలాగే కదా వెయిటింగ్ చార్జెస్ ఇస్తే అప్పుడు నుంచి ఐటమ్ సాంగ్ ఉండేది మూడు నిమిషాలు ముందు కనుక సాంగ్ అప్పుడరోజు అప్పుడు రోజు రాఖీ గారి మీకోసం చాలా కష్టం అప్పుడు మీరు చెప్తా సార్

కావాలి రింగు రోడ్డు కాడ ఓ సిరంగనాయికి బొంగులాంటి నిన్ను చూసి ఎంత బాబే సార్ రింగ్ రోడ్డు కాడ రంగనాయక బొంగుల్ లాంటి నిన్ను చూసి లవ్ దిల్లా అసలు ఎలా నచ్చిందండి ఇది మీ అందరికి మత్తుండే రాశాడేనా ఇది లిరికా అంత మంచి పాట రాస్తే ఇక్కడే ఇప్పుడే నీ దినం పాట మా అన్న తోటి రాపిస్తాడే అని కూర్చు నా లిక్ నీకు నచ్చలి

ఈ బ్లాక్ లో టోటల్ గా రైట్ సైడ్ నాకు ఒక నాలుగైదు ఆటోలు కావాలి ఈ లెఫ్ట్ సైడ్ ఖాళీగా ఉంది కదా ఈ స్పేస్ లో మంచి ఈ స్పోర్గల్ షాప్ పెట్టి ఓకే నోట్ చేసుకోండి మొత్తం ఈ సెంటర్ అంతా ఎలా ఉంటుందంటే

సరికి చూడండి సార్ ఒకసారి ఎందుకు చూడాలా ఎవరికి రావు నాకు మా ఊర్లో నేను అచ్చూరు లవితేజలా ఉంటానని అందరూ అంటారు సార్ ఏంటి హీరో లవితేజ సార్ నువ్వా సార్ ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తారయ్యా సరే కొనున్నావు అనుకో ఏం చేయమంటారు నువ్వు అంటే అతను నా ఫేస్ చూసుకున్న నాకు కూడా అనిపిస్తుంది సార్ అనిపిస్తే నేనేం చేయను అంటే అతనికి బుద్ధుడిగా వస్తామని చేస్తామని చూడు నాది డూపుల్ని పెట్టి తీసే సినిమా కాదు నా సినిమా ఒరిజినల్ పెట్టండి సార్ బాగుంటుంది సినిమా ప్లస్ అవుతుంది సార్ అది చెప్పడా నువ్వు రా అంటే కామెడీ అయిపోయింది ప్రతి ఓడు చేంజ్ చేసి చెప్పాడు ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్ ఒరిజినల్ చేస్తాను మాట్లాడితే వద్దు నేను చెప్తున్నాను కత్తి వద్దులేదు సార్ నేను చెప్తాను తీ మాట్లాడే నువ్వు వద్దంటావేంటి కళ్ళు వర్కౌట్ అవుతుంది సార్ అరే వర్కౌట్ అయితే ఏంటి కళ్ళు చోడితే దొరికేస్తాను సార్ ఎన్నిసార్లు చెప్పాలి కళ్ళు చోడితే మన తీ తేడా చెప్పాను కదా సార్ ఇప్పుడు రవితేజలా యాక్ట్ చేయడానికి రవితేజ ఉన్నాడు కదా నువ్వెందుకు అయితే ఇచ్చే డేట్ లో దొరకడం కష్టం సార్ చూడు బాబు నా సినిమాలో రవితేజ్ కే క్యారెక్టర్ లేదు రవితేజ్ డూప్ ఎక్కడి నుంచి ఉంటుంది ఒక ఛాన్స్ ఇవ్వండి సార్ బయలుదేరు ఒక ఛాన్స్ చెప్పేది అర్థం కావట్లేదా వెళ్ళు సార్ వెళ్ళమంటున్నా తయారైపోతారు ఎవరికి రైట్ రవితేజ ఒరిజినల్ నువ్వు డూప్ ఆడు నీకు డూపుగా చేసే రేంజ్కి ఎదగడానికి ట్రై చేయి నువ్వు నువ్వాడికి డూపుగా చేయాలనుకోకు నీ పేరేంటి సుబ్ర ఎవరు అమలాపురం మా ఊరే చూడు అమలాపురం వెళ్ళి నిన్న మంచి ఉద్యోగం చూసుకో ఇలాంటి పిచ్చి పిచ్చి కళ్ళ కంటం మానే ఫస్ట్